తల్లి సీతమ్మ తల్లి, రెండోది భూమాత భారతమాత. ఈ రెండింటితో అయిపోయిందా? కాదే. బతకాలంటే మంచినీళ్ళు తాగాల. వీటిని కాపాడుకోవడం కోసం గంగమ్మ తల్లి, గోదావరి తల్లి, కృష్ణమ్మ తల్లి అంటాం. అలాంటి 12 జీవనదులు ఉన్నాయి కాబట్టి ఆ జీవనదులు కాపాడుకోవడం కోసం పెద్దలు ఏం చెప్పారంటే ప్రతి సంవత్సరం పుష్కరం ఉంటుంది. 12 నదులకి జీవనదులు పుష్కరాలు ఉంటాయి. ప్రతి సంవత్సరం ఒక్కో దానికి ఉంటుంది. అలాంటి జీవనదులు కాపాడుకునేవాడు తల్లి. కాబట్టి మొదటి మన అమ్మ సీతమ్మ తల్లి, 2 భూమాత, 3 గంగామాత. వీటితో సరిపోయిందా? పిల్లవాడు పెరిగి పెద్దవాడే వాడికి ఆహార పోషకాలు ఉండాలి. కాబట్టి బర్రెలు పాలిస్తాయి, గొర్రెలు పాలిస్తాయి. తనలో విషాన్ని తీసుకొని ఆక్సిజన్ బయటకు వెళ్తూ సూర్య రశ్మిని తీసుకొని తన పోషకాలని పిల్లవాడు పెరగటం కోసం ఇస్తుంది ఆ తల్లి గోమాత. కాబట్టి నాలుగో తల్లి ఎవరు? గోమాత. మొదటి తల్లి సీతమ్మ తల్లి, 2 భూమాత, 3 గంగామాత, 4 గోమాత. ఇవన్నీ కొద్దిగా అర్థమైన తెలుస్తాయి. భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరు కూడా అమాయకంగా అమ్మ శుక్రవారం కానీ కార్తీక మాసంలో కానీ ఓ చెట్టు కింద దీపం పెడుతుంది. చాలా మందికి ఏమో తెలుస్తుంది, కొంతమందికి తెలియని గ్రామాల్లో కూడా ఆ చెట్టు ఉంటే మనకి రక్ష. సాక్షాత్తు శ్రీకృష్ణ భగవాన్ని జయించింది రుక్మిణీదేవి తన యొక్క ఆ చిన్న ఆకుతో. ఆ తల్లి ఉంటే ఇంట్లో అన్నీ ఉన్నట్టే, ఆరోగ్యం ఉన్నట్టే అని అమ్మ ప్రేమతో తెలిసి తెలియకపోయినప్పుడు కూడా చాలా గ్రామాల్లో తులసి చెట్టు కింద దీపం పెట్టి ఏదైనా అనారోగ్యం వస్తే తులసి చెట్టు యొక్క నీళ్ళని ఇస్తారు. కాబట్టి ఆ అమ్మ తులసి మాత. ఈ ఐదుగురు తల్లులు లేకుండా భారతదేశంలో ఎవరు బతకలేరు. వాళ్ళు ఎన్ని మతాల వాళ్ళు కావచ్చు, మిగతా సాంప్రదాయాల వాళ్ళు కావచ్చు, కానీ మన పూర్వీకులు మనం జీవించే విధానంలో అమ్మ లేకుండా ఏం లేదని చెప్పారు. కాబట్టి సర్వం అమ్మదే. కుటుంబం బాగున్న అమ్మ, కుటుంబం బాగలేకపోయిన అమ్మ, పిల్లలు బాగున్న అమ్మ, పిల్లలు బాగలేకపోయిన అమ్మ. కాబట్టి సందర్భంలో చూసుకోండి, అమ్మ జీవితాంతం ఓపికతో కుటుంబాన్ని నడిపితే అమ్మ సీతమ్మ తల్లి అవుతుంది. అమ్మ గనక తన కుటుంబమే కాదు, గ్రామంలో ఆపదొచ్చింది, దేశానికి ఆపదొచ్చింది, నేను నా బాధ్యత నిర్వర్తించాలని అనుకుంది అనుకో. ఒక పాప 6 సంవత్సరాల అమ్మాయి వాళ్ళ నాన్న వేరే పని మీద వెళ్తే పాప కార్తీక మాసంలో శివాలయంలో కూర్చొని అందరూ కలిసి బొమ్మలు కొలువు పెట్టుకున్నారు. దూరం నుంచి కొంతమంది సైనికులు వచ్చి అడిగారు, అమ్మ మీ నాన్న ఎక్కడని. అడగడం కూడా అహంకారంతో అడిగాడు. చెప్పలేదని చెప్తే చండ్రకోలు చూసి ఆ పాపని ఈపి కొట్టాడు. 6 దెబ్బలు వేసాడు. ఆ పాప 6 సంవత్సరాల అమ్మాయి, చర్మం లెగిచిపోయింది. ఏడుస్తూ వాళ్ళ నాన్న కోసం కూర్చుంది. వాళ్ళ నాన్న వచ్చిన తర్వాత నాన్నని బోర్ను వాటేసుకుని నాన్న ఏడ్చింది. ఆ నాన్న.